శరణ్ కుమార్ గారు, ఇక్కడ చా ముందు ఈ ఎక్కడెక్కడ ఇంపాక్ట్స్ ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఇష్యూ ఏంటంటే, ఇప్పటి వరకు గత ఎనిమిదేళ్లుగా కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం పెరిగిన వాటిల్లో ఆదాయ వనరుల్లో ఈ జిఎస్టీ స్లాబ్స్ తెచ్చిన తర్వాత పెర్ఫెక్ట్గా కేంద్రానికి రావాల్సిన ట్యాక్స్ కేంద్రానికి వస్తుంది. దీనివల్ల మౌలిక సదుపాయాల కల్పనకు చాలా ఉపయుక్తమైందని నేను ప్రారంభంలో ప్రస్తావించినట్టు చాలా సందర్భాలు ఆర్థిక నిర్మలా సీతారామన్ కానీ కేంద్రం సంబంధించిన అధికారులు కానీ చాలా సందర్భాలు మాట్లాడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు దాదాపు లాస్ బిగ్గానే కనిపిస్తుంది, లక్ష కోట్ల వరకు లాస్ కనిపిస్తుంది అంటున్నారు. ఇది ఒకటి. రెండోది, మొత్తం రాష్ట్రాలకి రావాల్సిన జిఎస్టీ వల్ల వస్తున్న ఆదాయం దాదాపు రెండు లక్షల కోట్లకు పైగా ఉందంటున్నారు. అంటే మరి ఈ రెవెన్యూ లోటు, ఇప్పుడు ఈ రాబడి లోటు అయితే ఏర్పడుతుంది కదా, దీని భర్తీకి ఏం చేయాలంటారు? కేంద్రం ప్లాన్ ఏమై ఉండొచ్చని మీ అంచనా?
సి ఇది ఎప్పుడు వచ్చే క్వశ్చన్. ఈవెన్ ఇన్కమ్ ట్యాక్స్ రీసెంట్గా డిడక్ట్ ట్వెల్వ్ ల్యాక్ వరకు తీసుకెళ్ళినప్పుడు కూడా ఇదే క్వశ్చన్, ఈ పర్టికులర్ భర్తీని ఎలా భర్తీ చేస్తుంది అన్నది. మీకు ఎప్పుడైతే ఎక్కువ మంది ట్యాక్స్ స్లాబ్లోకి వెళ్తారో, ఇప్పుడు గవర్నమెంట్ ఎప్పుడైతే రెడ్యూస్ చేసిందో, ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ నాకు ఇన్పుట్ నేను అన్నెసరీగా కట్టాలి, లేకపోతే నాకు అంత బిజినెస్ లేదు అనుకునే వాళ్ళు స్లోగా వాళ్ళు జిఎస్టీలోకి రావడం స్టార్ట్ అవుతారు. మీకు ఆ పర్సంటేజ్ ఒక టెన్ పర్సెంట్ పెరిగినా కూడా సో అది ఆల్మోస్ట్ అక్కడ భర్తీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా మీరు గవర్నమెంట్ రిపోర్ట్స్ చూస్తే there are frauds, okay, G S T fake ఇన్వాయిస్లో especially, okay, almost like అరవై వేల కోట్లు పర్ మంత్ దాంట్లో డిటెక్ట్ అయిన ఫ్రాడ్, డిటెక్ట్ అవ్వని ఫ్రాడ్ మేబీ ఇంకొక దానికి టూ టైమ్స్ వేసుకుంటే it is almost like very big amount.
ఓకే.
So ఎప్పుడైతే కాంప్లియన్స్ ఈజీ చేస్తారో అందరూ దాంట్లోకి రావడానికి ప్రయత్నిస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను కాంప్లియన్స్ బర్డెన్ ఉంటే నేను ఎంతకాడికి క్యాష్లో ట్రాన్సాక్షన్ చేద్దాం అనుకుంటా. ఎప్పుడైతే కాంప్లియన్స్ తక్కువ ఉంటే లేదు నేను కూడా జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకుంటాను, జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆన్ టైం ఫైల్ చేస్తాను. సో ఎప్పుడైతే ఎక్కువ మంది వస్తారో ఆటోమేటిక్గా మనకి ఆ ఫేక్ ఇన్వాయిస్ లాంటి ఫ్రాడ్స్ తగ్గుతాయి, ఎక్కువ మంది జిఎస్టీ పే చేస్తారు. ఓవరాల్గా more or less it will compensate నా నా ఉద్దేశంలో.
ఓకే.
అండ్ డెఫినెట్గా two lakh rupees for the states overall together వాళ్ళకి యాన్యువల్గా వచ్చే డెఫిసిట్, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ ఫెడరల్గా వాళ్ళు చూసుకుంటే ఫార్టీ ఎయిట్ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ వరకు వాళ్ళకి డెఫిసిట్ ఉంటుంది. వాళ్ళు డెఫినెట్గా what to be done in the other industries అనేది మనకి నెక్స్ట్ వన్ టూ మంత్స్లో మనం చూస్తే తెలుస్తుంది.
ఓకే.